జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కీలక సమీక్ష, హాజరైన మీనాక్షి, భట్టి మహేష్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం పూర్తయ్యేలోగా ప్రతి ఓటరును నేరుగా కలవాలని, ఈ 3 రోజులు పూర్తి స్థాయిలో పనిచేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులకు సూచించారు. ప్రచారం పూర్తయిన తర్వాత ఓటింగ్ రోజున ఓటర్లు పోలింగ్ బూత్లకు వచ్చేలా మంత్రులు, ముఖ్య నాయకులు చొరవ చూపాలని స్పష్టం చేశారు. ప్రచార గడువు ఈ నెల 9తో ముగియనుండటంతో ఈ మూడు రోజులు అత్యంత కీలకమని చెప్పారు. ఏమాత్రం ఎవరు పాటు ఉండరాదని దిశానిర్దేశం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ముఖ్యమంత్రి గురువారం సమీక్ష సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, ఏఐసిసి కార్యదర్శి విశ్వనాథన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ల సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదట మంత్రులందరితో కలిసి మాట్లాడారు. తర్వాత ఒక్కో మంత్రితో విడివిడిగా మాట్లాడారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వివేక్ తదితరులు పాల్గొన్నారు. ప్రధానంగా ప్రచార సరళిపైన ఆరాధించినట్టు మాట్లాడుతున్నారు. సో బారాస భాజపాలకు ఎండగట్టండి, భాజపా బారాసలను ఎండగట్టండి. సీఎం కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను, ఎన్నికల హామీల అమలు తీరును ప్రజలకు తెలియజేయండి. అదే సమయంలో అభివృద్ధి సంక్షేమంలో గత బారాస సర్కార్ నిర్లక్ష్యం, కేంద్రంలోని భాజపా ప్రభుత్వం అభివృద్ధికి సహకరించని వైనాన్ని ప్రజలకు వివరించడంపై దృష్టి సారించాలి. నియోజకవర్గ, డివిజన్, పోలింగ్ బూత్ స్థాయిలో ముఖ్య నాయకులు ఎవరు, వారు ఎవరి కోసం బలంగా పనిచేస్తున్నారనే విషయాన్ని గమనించండి. వారు కాంగ్రెస్ అభ్యర్థిని గెలుపు కోసం పనిచేసేలా వ్యూహరచన చేయండి. సో ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు నిన్న మంత్రులకు. సో గస్తీ అన్నారు, గప్చుప్గా ఉన్నారు. 1170 మంది సిబ్బందితో హైవే గస్తీ ఏర్పాటు గత ప్రభుత్వ నిర్ణయం, ఇప్పటికీ కార్యరూపం దాల్చని ప్రతిపాదన. రోడ్డు ప్రమాద మరణాల నియంత్రణలో నిర్లక్ష్యం. రోడ్డు ప్రమాదాన్ని క్షతగాత్రుల ప్రాణాలను కాపాడే లక్ష్యంతో రాష్ట్రంలో ఏర్పాటు చేయతలపట్టిన హైవే పెట్రోలింగ్ ఊసు లేకుండా పోయింది. రాష్ట్రంలోని జాతీయ, రాష్ట్ర ఇతర ప్రధాన రహదారుల్లో నిరంతరం గస్తీ వ్యవస్థ ఆరంభించకుండానే ఆగిపోయింది. రోడ్డు ప్రమాదాల నియంత్రణ మొదలుకొని ప్రమాద క్షతగాత్రులను తక్షణ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈ వ్యవస్థ ఏర్పాటు గత ప్రభుత్వం హయాంలో ప్రతిపాదించినప్పటికీ ఇప్పటికీ కార్యరూపణ దాల్చకపోవడం గమనార్హం. ఏం చేయాలి? రోడ్డు ఇంజనీరింగ్ లోపాలను గుర్తించి సవరించడం, నిత్యం గస్తీ నిర్వహిస్తూ దాదాపు రహదారులపై వాహనాలు అనేది మిగతా 10వ పేజీలో ఉంది. హైవే గస్తీ కోసం police, R&B, RTO, department of prosecution తదితర విభాగాల నుంచి 1170 మంది సిబ్బందిని కేటాయించాలని నిర్ణయించారు. ఆయా రహదారులున్న దాదాపు 70 ఠాణాల పరిధిలోని పోలీస్ సిబ్బందితో కొందరు.